GSTలో సంస్కరణలు సామాన్యుడికి ఇది ఊరట కలిగించే విషయం. GST తగ్గింది, వస్తువుల ధరలు కూడా తగ్గబోతున్నాయి. ఇప్పటి వరకు 4 స్లాబులుగా ఉంది GST, 5%, 14%, 18%, 28%. కానీ ప్రస్తుతం 2 స్లాబులుగా కుదించారు, 5% అండ్ 18%. ఆగస్టు 15 సందర్భంగా ఎర్రకోటలో మోదీ ఇచ్చిన మాట ప్రకారం రెండవ దశ GST సంస్కరణలో భాగంగా GST council ఈ నిర్ణయం తీసుకుంది. పన్ను ఎగవేతను తగ్గించడానికి 8 సంవత్సరాల క్రితం GSTని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. సుమారు నెలకి 1.5 లక్షల కోట్లు GST వసూలయ్యేది. ప్రస్తుతం GST సంస్కరణలు చేయడం వల్ల ప్రభుత్వానికి పన్ను విషయంలో అపార నష్టం వస్తుంది. అయినా సామాన్యులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంది కేంద్రం. ఎడ్యుకేషన్కి సంబంధించిన వస్తువుల విషయంలో ఇప్పటి వరకు 12% పన్ను విధించారు. విద్యార్థుల మీద భారం పడకూడదనే ఉద్దేశంతో ఆ పన్నుని పూర్తిగా తీసేశారు. ఇక చదువుకు సంబంధించిన వస్తువుల మీద ఎలాంటి GST ఉండదు. పెన్నులు, నోట్బుక్స్, ఎరేజర్లు. అలాగే రైతుల మీద కూడా పన్ను భారం పడకూడదని వ్యవసాయ రంగానికి అవసరమైన ఎరువులు కూడా 18% నుంచి 5%కు తెచ్చారు. ఈ నెల 22 నుంచి కొత్త GST అమల్లోకి రానుంది. హౌస్ హోల్డ్ ఐటమ్స్ మీద ఇప్పటివరకు 18% పన్ను విధించారు. ప్రస్తుతం దాన్ని 5% కుదించారు. హెయిర్ ఆయిల్, సోప్స్, పేస్ట్, ఇంట్లో వాడుకునే నిత్యావసర వస్తువులన్నిటికీ GST కుదించారు. ఇప్పటివరకు సిమెంట్ మీద 28% ట్యాక్స్ విధించారు. దాన్ని 18% కుదించారు. సామాన్యులు ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం.